Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పెళ్ళి ఆపడం కోసం కనకాన్ని తీసుకొస్తారు అపర్ణ అలాగే ఇందిరాదేవి. ఇక కనకమైతే ఎట్లా అయినా సరే ఈ పెళ్లిని నేను ఆపేస్తాను అంటూ నానా గొడవ చేస్తుంది. ఇక అపర్ణ అయితే, చూడు కనకం, ఇట్లా ఓవర్ యాక్షన్ చేసి దొరికిపోవద్దు, ముందు ఎవ్వరికీ అనుమానం రాకుండా కూల్గా ఈ పెళ్లిని ఆపాలి. అలా ఆపాలి అంటే ముందు ఇదిగో ఈ పూజారి గారి నోరు నొక్కాలి అని కనకానికి ఆ పూజారిని చూపించడంతో ఒక్కసారిగా పూజారిని చూసిన కనకం, అయ్యో వదిన, ఆయన మా ఏరియాలోనే ఉంటాడు, వాడి వీక్నెస్ పాయింట్ నాకు బాగా తెలుసు, ఇప్పుడే వాడు ఏం మాట్లాడకుండా నొక్కుతాగా వాడి గొంతు అని చెప్పి కనకం అతని ముందుకెళ్తుంది. పూజారి గారు కనకాన్ని చూసి, అమ్మోయ్ ఈవిడొచ్చిందేంటి, అసలే ఈవిడ మహాకంచు, ఇప్పుడు నన్ను ఒక ఆట ఆడుకుంటుందా ఏంటి అని చెప్పి పూజారి గారు తన మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక కనకమైతే, ఏంటి పూజారి గారు మీరు ఇక్కడికొచ్చారు, పెళ్లి కోసమా అని అంటుంటే, అదేంటమ్మా కనకం గారు, నేను ఇక్కడ పెళ్లి చేయడం కోసం వచ్చాను, అయినా నేను ఎక్కడికొస్తే అక్కడికి వచ్చేస్తావా ఏంటి అని అంటూ ఉంటే ఇక కనకం, ఊరుకోండి పూజారి గారు, నేనేమన్నా కనకాంబరాన్నా ఏంటి, కనకాన్ని కనకాన్ని కాబట్టి పెళ్ళికొచ్చాను, అదే కనకాంబరం అయితే అని అనడంతో ఒక్కసారిగా పంతులు గారు భయపడిపోతూ, చూడమ్మా నీకు పుణ్యం ఉంటుంది, దయచేసి కాస్త సైలెంట్గా ఉండు అని కనకాన్ని బ్రతిమలాడుతూ ఉంటాడు. సరే, నేను ఎవరి ముందు మీ కనకాంబరం గురించి మాట్లాడను గాని ఏంటి అరిష్టమన్నా ఈ పెళ్లి జరగకూడదన్నా అన్నింటికీ సిద్ధమైపోయి పెళ్లి జరిపిస్తానంటూ తెగ ఓవర్ చేస్తున్నారు అని చెప్పి ఇక కనకమైతే పూజారి గారిని బెదిరిస్తుంది. పూజారి గారు, చూడమ్మా ఇప్పటికే చాలా రోజుల నుంచి పెళ్ళిళ్ళు లేక ఖాళీగా ఉన్నాను, ఇంట్లో కాస్త ఇబ్బందులు ఉన్నాయి, గొప్పింట్లో పెళ్లి చేయడానికి కుదిరింది, వీళ్ళు నేను అడిగినంత డబ్బు ఇస్తా అన్నారు, అందుకేనమ్మా ఏదో ఒకలాగా ఈ పెళ్లి చేస్తే కాస్త ఇంట్లో సమస్యలు తీరుతాయి అని అంటుంటే, ఇంట్లో సమస్యలు తీరడం కాదు, కనకాంబరం మెడలో ఏ బంగారం కొనాలనుకుంటున్నావో నాకు తెలీదా ఏంటి అని చెప్పి ఇక కనకమైతే పూజారిని ఒక ఆట ఆడుకుంటుంది. ఇక్కడ చూస్తే రాజైతే కావ్య కోసం ఇల్లంతా వెతుకుతాడు. ఇక కావ్య ఒక దగ్గర ఒంటరిగా కనిపించడంతో రాజైతే కావ్య చెయ్యి పట్టుకుని బలవంతంగా పక్కకి తీసుకొస్తాడు. ఇక కావ్య, ఏంటండి ఏంటండి ఇలా అందరి ముందు చేయి పట్టుకుంటే చూసేవాళ్ళు మన గురించి ఏమనుకుంటారు అని అంటూ ఉంటే ఇక రాజైతే, లేదు లేదు క కళావతి గారు, మనల్ని ఎవ్వరూ చూడలేదు, మీతో కాస్త మాట్లాడాలి అని చెప్పడంతో ఇక కావ్య అయితే ఏంటి రామ్ గారు దేని గురించి అని అంటూ ఉంటే, అది అది కళావతి గారు నాకు ఈ పెళ్లి చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య రాజ్ వైపు చాలా జాలిగా చూస్తుంది. రాజ్ అయితే ఏంటి అలా చూస్తున్నారు, పెళ్లి చేసుకోవడం ఇష్టం లేనప్పుడు ఈ ఏర్పాట్లేంటి అనే కదా. చూడండి, యామిని పెళ్లి చేసుకోపోతే చచ్చిపోతానని బెదిరించింది, అందుకే అందుకే ఒప్పుకోవాల్సి వచ్చింది అని అనడంతో ఇక కావ్య అయితే ఎవరు బెదిరించినా సరే వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైపోతారా, మీకంటూ ఒక మనసు లేదా అని అడగడంతో ఇక రాజ్ ఇంకా కావ్య అడిగిన మాటలకి షాక్ అయిపోతాడు. అది అది కాదు కళావతి గారు అని అంటుంటే, ఇంకేం కాదండి, అసలు మిమ్మల్ని చూస్తుంటే నాకు నవ్వాలో జాలి పడాలో కూడా అర్థం కావట్లేదు. మీరు మనసులో ఒకరిని పెట్టుకొని మరొకరిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యారని మీ మాటలే చెబుతున్నాయి. చూడండి, మీరు యామినిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకుండా పెళ్లికి సిద్ధమయ్యారు, కానీ మీ మనసులో ఉన్న ఆవిడకి మాత్రం మీ ప్రేమ గురించి చెప్పలేకపోతున్నారు అని అంటూ ఉంటే ఇక రాజైతే లేదు, నా మనసులో ఉన్న వ్యక్తికి నేను ప్రేమని చెప్పాలని ఎన్నిసార్లు ప్రయత్నించాను, కానీ వాళ్ళే నా ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇక కావ్య అన్న మాటలకి రాజైతే కావ్య చేతిని పట్టుకుంటాడు. ఒక్కసారిగా కావ్య రాజ్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఇక రాజ్ కావ్య చేతిని తన గుండెల దగ్గర పెట్టుకుని, నేను ప్రేమించేది, పెళ్లి చేసుకోవాలనుకేది అనుకునేది నా గుండెల్లో ఉన్నది ఎవరో కాదు, మీరే మీరే కళావతి గారు అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఇక విండోలో నుంచి చూస్తున్న యామిని అయితే, ఇదేంటి బావా పెళ్లి పెట్టుకుని ఈ కావ్యకి ప్రపోజ్ చేస్తున్నాడు, అసలు వీళ్ళిద్దరినీ నిమిషం కూడా దూరంగా ఉంచలేకపోతున్నాను, నా కళ్ళు కప్పి ఏదో ఒక రకంగా మాట్లాడుకుంటూనే ఉన్నారు, ఇప్పుడు ఇప్పుడు పెళ్ళి ఆపినా ఆపేస్తాడు అని చెప్పి ఇక యామిని పరుగు పరుగున వాళ్ళిద్దరి దగ్గరికి వస్తుంది. ఇంకా వెంటనే కావ్య తన చేతిని వెనక్కి తీసుకుంటుంది. ఇంకా యామిని అయితే, బావా అక్కడ పూజకి అన్ని ఏర్పాట్లు అయిపోయినాయంట, మనం పూజ చేయటం ప్రారంభించాలని అమ్మ పిలుస్తుంది, రండి బావా అని చెప్పి ఇక రామ్ని తీస్ రాజ్ని తీసుకుని అక్కడి నుంచి యామిని వెళ్ళిపోతూ ఉంటే రాజ్ చాలా బాధగా కావ్య వైపు చూస్తాడు. కావ్య తన మనసులో, నన్ను క్షమించండి, నేను ఏమీ మాట్లాడలేకపోతున్నాను, నాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు, మీకు గతాన్ని గుర్తు చేద్దామా అంటే ఎక్కడ మీకు ప్రమాదం జరుగుతుందా అని గతాన్ని గుర్తు చేయలేకపోతున్నాను, మీరేమో మీ మనసులో ప్రేమని ఆ యామిని దగ్గర చెప్పలేకపోతున్నారు. అయ్యో భగవంతుడా, నువ్వే మా ఇద్దరికి వేసిన ఈ బ్రహ్మముడిని విడిపోని బంధమని చూపిస్తావని ఎదురు చూస్తున్నాను అని చెప్పి కావ్య చాలా బాధపడుతూ దేవుడికి నమస్కరించుకుంటుంది. ఇక యామిని అలాగే రాజ్ ఇద్దరూ కలిసి అమ్మవారి వ్రతం దగ్గర కూర్చుని పూజని జరిపిస్తూ ఉంటారు. ఇక పూజారి గారు వాళ్ళతో పూజని జరిపిస్తూ ఉండగా కనకం పూజారి గారికి సైగ చేస్తుంది. ఇక కనకం సైగ చేసినట్టు పూజారి గారు అలాగే అని తల ఊపుతారు. ఇక అనుకోకుండా పూజ పూర్తయిన తర్వాత యామినికి అలాగే రాజ్కి కొబ్బరికాయనిచ్చి కొట్టమని చెప్తారు. ఇక యామిని కొట్టిన కొబ్బరికాయ కుళ్ళిపోతుంది. అలాగే రాజ్ కొట్టిన కొబ్బరికాయ కూడా కుళ్ళిపోతుంది. ఇక కనకం చుట్టుపక్కల ఉన్న ముత్తైదువులతో ముత్తైదువుల్ని అయ్యో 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 ఇదేంటిది, ఇవాళ పెళ్ళికి స్టార్ట్ చేసిన ఏ పని కూడా ఇట్లా అపశకునమే జరుగుతుంది. ఉదయం పందిరి పందిరి గుంజ ఇరిగిపోయింది, ఇప్పుడేమో పూజ జరిపిస్తుంటే పూజలో కొబ్బరికాయలు కుళ్ళిపోతున్నాయి. ఇదంతా కూడా అరిష్టం. ఈ పెళ్ళి జరగడానికి వీల్లేదు, అసలు ఈ పెళ్ళే పెద్ద అరిష్టమేమో అని చెప్పి ఇక కనకం కనకంతో పాటు అక్కడ ఉన్న ఆడవాళ్ళు అందరూ కలిసి ఇంకా అంటూ ఉంటే ఒక్కసారిగా యామిని ఏం మాట్లాడుతున్నారు, కొబ్బరికాయ కుళ్ళిపోయినంత మాత్రాన అరిష్టం ఎందుకవుతుంది, అది చూసుకోకుండా తెచ్చుండొచ్చు, నేను మరొక కాయని కొడతాను అని అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న కనకం, చూడమ్మా నీ ఒక్క కాయ కుళ్ళిపోతే నువ్వన్నట్టుగానే కాయి ఏదో అయిందనుకోవచ్చు, కానీ అబ్బాయి కొట్టిన కాయ కూడా అట్లాగే అయ్యింది కదా. సరే నీ నీ నమ్మకాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి, నువ్వు మరొక కాయని కొట్టు అని చెప్పి అట్లా యామినితో ఏకంగా అరడజను కొబ్బరికాయల్ని కొట్టిస్తారు. అరడజను కొబ్బరికాయలు కూడా కుళ్ళిపోవడంతో ఒక్కసారిగా కనకం పంతులకి కళ్ళతో సైగ చేస్తుంది. ఇక పంతులు గారైతే ఇదంతా చూస్తుంటే నాకెందుకో ఈ పెళ్ళి జరిగేలా అనిపించట్లేదు అని అనడంతో ఇంకా యామిని పంతులు గారు అని గట్టిగా అరుస్తుంది. ఇక యామిని అరుపుకి పంతులు గారు చచ్చాను, ఇదేమో కనకాంబరం పేరుతో నన్ను చంపుతుంది, ఇక ఈ పెళ్లి కూతురు ఈ పెళ్లి చెయ్యకపోతే చంపేస్తానని బెదిరిస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి దేవుడా అని చెప్పి ఇక పంతులు గారైతే భయపడుతూ ఉంటారు. ఇంతలో కావ్య ముందుకొచ్చి, చూడండి పంతులు గారు, కొబ్బరికాయ కుళ్ళిపోయినంత మాత్రాన అరిష్టమని ఎందుకు అనుకోవాలి, వాళ్ళకి ఇంతవరకు జరిగిన అరిష్టాలన్నీ ఈ కుళ్ళిన కొబ్బరికాయతో పోయాయేమో అనుకోవచ్చు కదా అని చెప్పి ఇక కావ్య అయితే అక్కడ ఆ గొడవని సర్దు మనిషి ఇక ఇద్దరిని పైకి లేపుతుంది. ఇదంతా ఇలా ఉండగా అపర్ణ అలాగే ఇందిరాదేవి, ఏంటత్తయ్య ఈ పెళ్ళి ఆపాలని మనం ప్రయత్నిస్తుంటే నా కోడలు ఏకంగా దాని మగుణ్ణి ఆ యామినితో ఇచ్చి పెళ్లి జరిపించాలనుకుంటుందా ఏంటి? అసలు దీని వాలకం చూస్తుంటే నాలుగు తగిలించాలనిపిస్తుంది అని చెప్పి అపర్ణ ముందుకెళ్తుంటే ఇందిరాదేవి, ఆగు అపర్ణ ఆగు, ఈ పెళ్లి ఆగిద్దని అది కూడా నమ్ముతుంది కదా, ఖచ్చితంగా ఆగే తీరుతుంది, కావ్య నమ్మకాన్ని మనం ఎందుకు కాదనాలి అని చెప్పి ఇక ఇందిరాదేవి అపర్ణని ఆపుతుంది. ఇక కనకమైతే, ఏంటి ఏంటి పిన్నిగారు, నా కూతురు ఏకంగా దాని మగుణ్ణి దానికిచ్చి పెళ్లి చేయాలనుకుంటుందా ఏంటి? ఏం చేసినా దాన్ని ఏదో ఒక రకంగా సర్ది చెప్తుంది అని చెప్పి కనకం కూడా కోప్పడుతుంది. ఇక ఇందిరాదేవి, చూడు కనకం, మనం చేయవలసిన ప్రయత్నాలు మనం చేద్దాం, ఇక కావ్య నమ్ముతున్న ఆ బ్రహ్మముడికే వదిలేద్దాం అని చెప్పి ఇక ఇందిరాదేవి కూడా కనకానికి సర్ది చెప్తుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా రాజ్ తన గదిలో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంతలో కళ్యాణ్ రాజ్ దగ్గరకు వచ్చి, అన్నయ్య ఏంటన్నయ్య ఇదంతా, నువ్వు వదిన్ని ప్రేమించావు కదా, మరి వదిన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నావు కదా, కానీ ఇప్పుడు ఆ యామిని యామిని నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి అని అంటూ ఉంటే ఇక రాజైతే, అదే అదేరా కళ్యాణ్, నాకు కూడా ఈ విషయాన్ని ఎవరితో ఎలా చెప్పాలో అస్సలు అర్థం కావట్లేదు. నా మనసులో ప్రేమని ఆల్రెడీ కళావతి గారికి చెప్పేశాను, కానీ ఆవిడ నాకు ఏమాత్రం కూడా సమాధానం చెప్పలేదు. ఇక్కడ చూస్తే పెళ్లి ఏర్పాట్లు జరుగుతూనే ఉన్నాయి. నాకు నాకు ఏం చేయాలో తెలియటం లేదు. నువ్వే నువ్వే ఏదో ఒకటి చేసి ఈ పెళ్ళి ఆగేలా చెయ్యి చెయ్యి కళ్యాణ్ అని చెప్పి రాజైతే ఇక కళ్యాణ్ని అడుగుతుంటే కళ్యాణ్, అన్నయ్య ఈ పెళ్ళి ఆగిపోవాలన్నా నువ్వు కళావతి వదిన్ని తిరిగి మళ్ళీ పెళ్లి చేసుకోవాలన్నా అది నువ్వే చెయ్యాలి, నువ్వే ఈ పెళ్లిని ఆపగలవు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే రాజ్తో అంటాడు. రాజ్, ఏం మాట్లాడుతున్నావు కళ్యాణ్, ఈ పెళ్లిని నేను ఆపాలా, నేను ఆపగలనా అని అంటుంటే, అవును ఆపగలవన్నయ్య, కళావతి వదిన మీద నీకున్న ప్రేమే ఈ పెళ్లిని ఆపుతుంది అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాజ్ ఏం చేయలేక ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఇంతలో పెళ్లి గడియలు రానే వస్తాయి. ఇక యామిని వాళ్ళ అమ్మ నాన్న అయితే కళ్యాణ్కి పెళ్లి బట్టలు తీసుకొచ్చి, ఇంకా రామ్ ఇదిగో పెళ్లి బట్టలు, వీటిని వేసుకుని త్వరగా సిద్ధమైపో, పెళ్లికి ఎక్కువ సమయం లేదు అని చెప్పడంతో ఇక రాజ్ అయితే, ఆంటీ అంకుల్ మీతో కొంచెం అని అంటూ ఉంటే ఇక యామిని వాళ్ళ అమ్మ అయితే, బాబు ఇప్పుడేం మాట్లాడుకుంటాం, పెళ్ళయ్యాక తీరిగ్గా కూర్చుని సరదాగా మాట్లాడుకుందాం, ముందు రెడీ అవ్వు బాబు, కొంచెం అల్లుడు గారిని పెళ్లి కొడుకు రెడీ చెయ్యి అని చెప్పి కళ్యాణ్కి చెప్పడంతో కళ్యాణ్ సరే అన్నట్టుగా తల ఊపుతాడు. ఇక ఇదంతా చూసిన రాజ్, నాకిష్టం లేని పెళ్లిని చేసుకోమని బలవంతం చేస్తున్నారు, నా ఇష్ట ఇష్టాలతో ఎవ్వరికీ పనిలేదు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక యామిని కూడా పెళ్లి కూతురిగా రెడీ అవుతుంది. ఇక యామినిని స్టేజ్ మీద కూర్చోబెట్టి ఇక గౌరీ పూజని జరిపిస్తూ ఉంటారు. జరిగిందంతా చూస్తున్న అప్పు అయితే, అక్క నువ్వు ఏం చేస్తున్నావక్క, ఇక్కడ పెళ్లి కూడా జరిగిపోతుంది, ఇంకాసేపట్లో బావగారు ఆ యామిన్ మెడలో తాళి కట్టేస్తారు, తర్వాత బావ నీకు శాశ్వతంగా దూరం అవుతాడు, ఇప్పటికైనా నువ్వేం చేస్తున్నావో చెప్పక్క అని అడగడంతో ఇక కావ్య అయితే, ఏం చేస్తానప్పు, నేనేమీ చేయటం లేదు, కానీ ఆయన ఆయన మీద ఉన్న ప్రేమ, ఆయన నా మెడలో కట్టిన ఈ తాళి, ఆయనకి నాకు పడ్డ బ్రహ్మముడి మీద నాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా ఈ పెళ్లి జరగదు అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతూ ఉంటుంది. కానీ అప్పు మాత్రం, అక్క నువ్వు ఏం చేయకుండా ఈ పెళ్ళి ఆగుతుందని ఎట్లా చెప్పగలుగుతున్నావో నాకైతే తెలియట్లేదక్క అని చెప్పి అప్పు కూడా చాలా బాధపడుతుంది. ఇక ఇంతలో రాజ్ని కూడా తీసుకొచ్చి స్టేజ్ మీద కూర్చోపెడతారు. ఇక రాజ్ అలాగే యామిని ఇద్దరు కూడా పక్క పక్కన కూర్చుని పంతులు గారు చేస్తున్న పూజలన్నింటినీ జరిపిస్తుంటారు. కనకమైతే పంతులు గారికి సైగ చేస్తూ కనకాంబరం మాలని చూపిస్తూ ఉంటుంది. ఇక పంతులు గారైతే, నేను నన్నేం చేయమంటావమ్మా, నేను కూడా చేయవలసినవన్నీ చేస్తున్నాను కదా, ఈ పెళ్లిని నేనైతే ఆపలేను, మీరే ఏదో ఒకటి చేసుకోండి అన్నట్టుగా ఇక పంతులు గారు కనకానికి చేతులెత్తేస్తాడు. ఇక కనకం కూడా ఈ పెళ్లిని ఆపలేకపోతున్నామని, ఇక తన కూతురు జీవితాన్ని నేను కాపాడలేకపోతున్నానని కనకం కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా రాజైతే తాలి బొట్టు కట్టే సమయంలో కరెక్ట్గా ఆ తాళిని తీసుకొచ్చి అందరి ముందు కావ్య మెడలో కట్టేస్తాడు. ఇక యామిని అది చూసి కోపంతో బావా అని గట్టిగా అరుస్తుంది. కానీ రాజ్ ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా మూడు ముళ్ళు కావ్య మెడలో వేసి కావ్యని హక్ చేసుకుంటాడు. ఇక కావ్య అయితే రాజ్ వైపు చాలా ప్రేమగా చూస్తుంది. ఇంకా రాజ్ అయితే, ఏంటి కా ఏంటి కళావతి గారు మళ్ళీ రెండోసారి నాతో తాళి కట్టించుకోవాలని ఇంతవరకు నోరు విప్పలేదా అని అనడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. అంటే రాజ్కి ఆల్రెడీ తన గతం గుర్తొచ్చింది, కానీ ఆ నిజాన్ని దాచిపెట్టి ఇంత దాకా తీసుకొచ్చాడన్న సంగతి అప్పుడే మనకి రివీల్ అవుతుంది. ఇక కావ్య అయితే ఏవండి అని చెప్పి రాజ్ని ప్రేమగా దగ్గరికి హత్తుకుంటుంది. ఇక రాజ్ అయితే, చూడు చూడు కళావతి, నువ్వు నువ్వు అగ్ని సాక్షిగా పెళ్లి చేసుకున్న నా భార్యవి. నీకు నాకు ఇష్టం లేకపోయినా ఆ దేవుడు వేసిన ఈ బ్రహ్మముడిని ఎవ్వరూ విడదీయలేరు. చూడు యామిని, నువ్వు ఎన్ని మోసాలు చేసినా ఎన్ని నాటకాలాడినా నన్ను పొందలేవు. ఈ రాజ్ ఎప్పటికీ కావ్య భర్తే అని చెప్పి ఇక రాజ్ అన్న మాటలకి యామినికి దిమ్మ తిరిగిపోతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం